Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా మ్యాథ్స్ క్లాస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Discount chapter నుంచి క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువుపై 18% డిస్కౌంట్ ఇచ్చినప్పుడు దాని సెల్లింగ్ ప్రైస్ 900 రూపీస్ అయితే అదే వస్తువుపై 30% డిస్కౌంట్ ఇస్తే సెల్లింగ్ ప్రైస్ ఎంత అనేసి అడుగుతున్నారు. ఈ ప్రాబ్లమ్ ని ఏ విధంగా సాల్వ్ చేయాలో చూద్దాం. ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? 18% డిస్కౌంట్ ఇచ్చాడు. 18% డిస్కౌంట్. 18% డిస్కౌంట్ అంటే ఏమిటి? 18% డిస్కౌంట్ అంటే ఏమిటి? 82% ధర. 82% ధరకి ఎంత సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్. అయితే అదే వస్తువుపై ఎంత డిస్కౌంట్ ఇచ్చారు? అదే వస్తువుపై ఎంత డిస్కౌంట్ ఇచ్చాడు? 30% డిస్కౌంట్. 30% డిస్కౌంట్ ఇస్తే, 30% డిస్కౌంట్ ఇస్తే వస్తువు ధర ఎంత అవుతుంది? ఇక్కడ 100% లో నుంచి 18% తీసేస్తే ఎంత? 82%. 82% కి ఎంత ఇచ్చాడు? సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్ ఇచ్చాడు. అదే వస్తువుపై మళ్ళీ ఏం చేస్తాడు? 30% డిస్కౌంట్ ఇచ్చాడు. 30% డిస్కౌంట్ ఇస్తే అప్పుడు ఎంత అవుతుంది వస్తువు ధర? 70%. 70% ధరకు ఎంత? ఇది మనకి క్వశ్చన్ మార్క్. అంటే ఇప్పుడు ఎలా రాసుకోవచ్చు? 82% కి 900 రూపీస్ అయితే 70% కి ఎంత? ఇది మనకి క్వశ్చన్ మార్క్. అప్పుడు ఏమవుతుంది? ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ అవుతుంది. క్రాస్ మల్టిప్లికేషన్ చేద్దాం. 70 into 900 by 82. అప్పుడు ఏమవుతుంది? బై 82 అంటే ఎంత వస్తుంది? 768 అప్రాక్సిమేట్లీ. ఈ ఆన్సర్ ఏంటి? ఆన్సర్ వచ్చేసి 768 అప్రాక్సిమేట్లీ. ఇది మనకి ఆన్సర్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ మనకి 18% డిస్కౌంట్ ఇచ్చాడు. అంటే వస్తువు ధర ఎంత అవుతుంది?
18, 100% నుంచి 18 తీసేస్తే 82% వస్తువు ధర అవుతుంది. వస్తువు ధరకి ఎంత? సెల్లింగ్ ప్రైస్ వచ్చేసి 900 రూపీస్. అదే వస్తువుపై 30% డిస్కౌంట్ ఇచ్చాడు కాబట్టి వస్తు ధర ఎంత అవుతుంది? 70% వస్తు ధరకి ఎంత? ఇది మనకి క్వశ్చన్ మార్క్. అప్పుడు 82% కి 900 రూపీస్ అయితే 70% కి ఎంత? అప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తాం. ఈ పర్సంటేజ్ పర్సంటేజ్ క్యాన్సిల్ చేస్తాం. క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 70 into 900 by 82. Calculate చేస్తే అప్రాక్సిమేట్లీ ఎంత వచ్చింది మనకి ఆన్సర్? 768 రూపీస్ మనకి ఆన్సర్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.